అందరికి నమస్కారం. ఈరోజు మన ఏరియాలో రెండు టమాటా చెట్లు ఈడ దొండ చెట్టు కాడ మొలిచినాయి. మొలిస్తే అవి పెద్ద చేసిన పెద్ద చేసి ఇగో కాయలు కూడా మంచిగా కాయలు పడ్డాయి. కాయలు పడితే నేను ఈ బట్టలు కట్టినా. బట్టలు కడితే ఎలకలు తినగాల, పందికొక్కులు తినగాల. నేను బయ్యారికి బట్టలు కడితే రాత్రి కుక్క వచ్చి ఇగో ఈడ మొత్తం తొవ్వి ఈ చెట్టును మొత్తం గుంజేస్తే ఇది మొత్తం ఆరిపోయింది. ఇంకో దీని మొదలు ఇగో ఈడ ఇంకో ఇది దీని మొదలు నేనే కొంచెం ఏనుకుంటే ఏనుకునే లేకుంటే లేదా ఏనుకుంటుందేమో అని పెట్టినా. ఇంకో ఇది ఈయన ఇప్పుడు తీస్తే మళ్ళీ ఏనుకుంటుందో ఏమో. ఇంకో ఇదంతా ఇంకో దీనికి ఎట్లా పడ్డాయో కాయలు నేను చూపిస్తాను మీకు. ఎట్లా ఎంత మంచిగా పడ్డాయో కాయలు, ఎన్ని కాయలు పడ్డాయి అనేది మీకు చూపిస్తా. ఇంత వైరస్ లేదు ఈ చెట్లకు. గుంజకాడ కూడా ఒక చెట్టు ఒక్కడే చెట్టు పడ్డది. పంగలు కాయలు, ఇంకా ఇంకో కాయలు ఇంత పూత కాయలు ఇంకో ఈ పక్కన కూడా పడ్డాయి. ఇంత పురుగు లేదు, అంత మంచిగా ఉంది. గట్ట పెద్ద అయితే అని ఈ కాయలు అయినాయి అని ఇక్కడ ఇక్కడ ఈ కాయలు కానీ ఈ కాయలు అయినాక నేను తెంపుతా అని నేను అనుకుంటే నిన్న సాటి ఈడలో కూడా వచ్చినాయి చూడు మాయి. కొద్దిగా ఇట్లా కవర్ కట్టినా, కవర్ కడితే ఆ కుక్కకి ఏమనిపించిందో ఆ చెట్టు అసుట్టుంటే మొత్తం గాతు తవ్వింది. ఇగో గిట్లా కాసింది గుత్తుల గుత్తులకే. మరి మొన్న సాటి ఈడియలు వచ్చింది చూడు, సేమ్ ఇంకో ఇంతింతలావు పండ్లు ఎంత మంచిగా కాసినాయి. ఎంత మంచి ఏ బావుల కాడ కూడా ఇటువంటి పంట రాలే. ఎంత ఈ చెట్టే కుక్క తవ్వింది అనగానే ఎంత బాధ అనిపించిందో అంత బాధ అనిపించింది. ఇంకో ఇటువంటి కాయలు ఇప్పుడు ఈ కింద పడ్డాయి అన్ని తోకుందని ఏంది అది. ఇంకో ఇట్లా ఇంకో ఇట్లా అంత తొక్కి తొక్కి విడిచిపెట్టి ఇంకో ఈ గుంతలు కూడా పడ్డాయి. ఇంకో చెట్టు పోయింది. మూడు చెట్లు మంచిగా జాస్తే ఆడ మూడు చెట్లు పడ్డాయి. మూడు చెట్లు పెద్ద చేద్దామని అనుకో నేను ఎంత మంచిగా జాదుకుంటే బొగ్గులు బూడిది తెచ్చి ఇంకో ఇదంతా ఇంకో బూడిది దానికి ఈయనే ఉందట కుక్కకు చూడు. పనికొక్క తవ్వినట్టుంది ముందుగా ఆ పనికొక్క ఆసనకు ఇది. ఇగో ఇన్ని కాయలు రాని ఇంకో ఎటో కృషి పెట్టిన చూడండి. మా సాటీడ మా సాటీడ ఇంకో ఇట్లా ఉండే ఇసోంటి ఇంకో ఎంత మంచి విత్తనాలు. ఇక చూడండి బారి బారి కాయలు. నేను అన్ని ఒకసారి దింపుదామని బట్టలు కట్టినా. ఇంకో ఇంకా కూడా కింద ఉన్నాయి కాయల కానించి మొత్తం చెట్టే వీకేసింది తొవ్వి. నమ్మకాడు పుడక. ఇంకో ఇక్కడనేమో కవర్ కట్టినా, ఈ చెట్టుకాయ దోవలే, ఆ చెట్టుకాయ దొవ్వింది. నేను నాలుగు కిలోలు ఇంకొక ఐదు రోజులకు దింపితే ఎట్ట ఖరాబ్ చేసింది కుక్క. ఇంకా కూడా దింపుతా పైగా అలవాటుకు మళ్ళీ వచ్చి తవ్వుతాయి, అన్ని ఖరాబ్ అవుతాయి. ఈ చెట్టు కూడా వీకేయగల కొన్ని కాయలు కూడా తెంపుతాను. ఇంకా కవర్ అనుకో కవర్లు ఏం పోస్తలేను.
గీడనే గీ నుంచి గిడికే కిలో వెళ్తాయి. ఇప్పుడు ఆయన కూడా మీకు అన్ని నేను జోకి చూపిస్తా, కాయలు ఎన్ని వెళ్తున్నాయి. ఈ చెట్టు కూడా మళ్ళీ వచ్చి కుక్క పోయి ఇక్కడనే ఉండే కుక్క చల్లకుండా ఏం మక్తే ఏం సాధిన పానానికి పెద్ద చేసిన పానానికి కలకల అంటుంది. ఈ కాయలైన మక్తాయి. ఇంకా ఎట్లా ఉన్నాయి గుత్తుల గుత్తులకేను. ఇక కుక్క భయానికి కాయలు కూడా తెంపవలసి వచ్చింది. ఇంకో ఇక్కడ గుత్తి ఇన్నే ఉంది, ఇంకో ఇవన్నీ ఇక్కడ దాకా ఇక్కడ కబోర్డు చేపిస్తారు, డ్రిల్లింగ్ మిషన్ పడుతుంది. ఇంకా ఎట్లా పట్టినాయి, ఓ ఈడు దాకా పెరిగింది. అత నిన్నైతే ఒకటే చెట్టు, ఒకటే చెట్టు పిల్లకలు చూడు, పూత చూడు, పూత పిలకలు, ఇంకో కాత, ఇంకో దీన్ని కూడా ఒకటే ఉంది తెంపుకుందాము. ఇంకో ఇంకో ఇక్కడ దాకా నువ్వు ఇటు పక్కన దిగు, అటురా ఎట్లా ఉన్నాయి ఇంకా కాయలు. ఇంకో దీనికి దారం కట్టినా, ఇంకో ఇక్కడ పోతుంది పైకి. ఇవి కూడా మీకు సాటి పెడతా. కాయలు తెంపింది అనుకునేరు, ఒక్కసారి పోయినాక జోక్తా ఎన్ని కిలో ఎన్ని కిలోలు అయితే జోక్తా. చాలా బాధ బాధ అవుతుంది. చెట్టు ఒక చెట్టునే తవ్వేసింది అంటే. ఇంకా ఇప్పుడైతే కుక్క భయానికి నేనైతే ఈ టమాటా కాయలు కూడా తెంపినా. మీకు మీకు మీరు మీరంతా నా ఐడియా చూస్తే వాళ్ళంతా ఒక లైకులు కొట్టు, ఒక సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు లైక్ కొట్టండి. నేను బాణం కలకల పెట్టుకొని ఈ కాయలని తెంపినా, ఎందుకంటే మేము కుక్కే ఒక చెట్టును వీకేస్తే ఎంత బాధపడుతున్నా, కాలం పోతే రైతన్నలు ఎంత బాధపడతారు. మేము కూడా బాధపడ్డాం వ్యవసాయం చేసిన మనిషిని. రెండోసారి నేను చెప్పబట్టి కుక్క భయాన్ని కాయలు కూడా తెంపినాని. రాత్రినే నిన్ననే నీళ్ళు పెట్టిపోయినా పైపేసి ఆడ నల్లకాడ పెట్టేది, ఈడ పోసేది. నిన్ననే వచ్చిన రాత్రి రాత్రి చేసింది, మొత్తం ఖరాబ్ చేసింది. కుక్కలు వచ్చి కొట్లాడినట్టున్నాయి ఈ చెట్టునంతా. ఇది ఇది వీకేసింది. నేను పొద్దుగాల వచ్చి మెత్తిపోయినా, మెత్తిపోయి ఇక మళ్ళీ ఇప్పుడు ఈడే తీసుకుంటున్నా. మీకు ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఉంటా మరి, లైకులు కొట్టండి. బాయ్ ఉంటా, వచ్చే ఏరియాలో కలుస్తా.